Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు ఉల్లికారాన్ని చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా క్విక్గా చేసుకోవచ్చు. నేను చేసే స్టైల్లో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. ఇది పూర్తిగా నా స్టైల్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ఉల్లిపాయ కారం చేసి పెట్టుకుంటే మనం ఎగ్స్ తినేస్తాం కదా, సో ఈ కారం వచ్చేసి ఒక 10 to 15 days వరకు నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే ఇడ్లీలోకైనా, దోశలోకైనా, అన్నం, చపాతీ దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ గుడ్లు ఉల్లికారం కోసం నేనైతే ఇక్కడ గుడ్లని ఉడకబెట్టుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ఒక 4 ఎగ్స్ని వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత వీటిల్ని పొయ్యి మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల వరకు ఉడికించేసుకోవాలన్నమాట. ఇందులో నేను కొంచెం కల్లుప్పు కూడా వేశాను. సో ఇది ఉడికేలోపు మనం నెక్స్ట్ ఏం చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పొయ్యి మీద ఒక బాండి పెట్టేసుకొని ఒక 6-7 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాను నేను ఇక్కడ ఇలా బారుగా. కప్ వైజ్లో చెప్పాలంటే ఒక పెద్ద కప్పుతో ఒక కప్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని ముందుగా హీట్ అయిన ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక 10 to 15 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. మనం బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, సో అలా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేను తక్కువ ఆయిల్తో ఇలా దగ్గరే ఉండి ఒక 15 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఇలా ఫ్రై అయిపోయిన వాటిల్ని మనం బౌల్లోకి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, బ్రౌన్ ఆనియన్స్ ఇలా చక్కగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగితేనే మనకి కర్రీకి టేస్ట్ వస్తుంది ఈ కారానికి. సో ఇలా వేయించేసుకొని బౌల్లోకి తీసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. ఇవి చల్లారేలోపు మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి అనమాట. ఈ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకొని ఒలుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ చల్లారిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోకి ఒక 15 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు ఒలుచుకొని వేసుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. వీటన్నిటిని మిక్సీలో వేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ వేస్తున్నాను కాబట్టి అన్నీ ఒకేసారి వేసాను. మీరు రోట్లో దంచుకుంటే కనుక ఒక్కొక్కటిగా వేసుకొని ముందు ఆనియన్స్ దంచుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. నేను ముందు ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకే తర్వాత వేసాను. మీరు ముందే వేసేసుకోండి. సో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టడం కంటే రోలు ఉంటే రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీటిల్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట.
ఘాట్లు పెట్టుకోవడం మూలన మనం కర్రీ చేసేటప్పుడు ఉప్పు కారం అనేది గుడ్లోకి వెళ్ళి టేస్టీగా ఉంటుంది. గుడ్లన్నిటికి ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకోవాలి. నేనైతే ఇందాక బ్రౌన్ ఆనియన్స్ వేయించిన దాంట్లోనే కర్రీ చేస్తున్నాను అనమాట. మీరు వేరే దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేయనక్కర్లేదు, మనం బ్రౌన్ ఆనియన్స్ చేసిన ఆయిలే ఉంటుంది దీంట్లో. ఇప్పుడు ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే ఆవాలు వేసేసుకొని ఒక 4-5 వెల్లుల్లిని పొట్టు వలుచుకొని దంచుకొని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఆప్షనల్ అండి, వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తాలింపులోకి ముందుగా మనం ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న గుడ్లని కూడా వేసేసుకోవాలి. గుడ్లను వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ముందు కారంలో వేసాం కదా, సో చూసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. వీటిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ కొంచెం బ్రౌనిష్ కలర్ టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అవ్వడానికి ఒక 2 మినిట్స్ పడుతుంది. సో ఇలా ఫ్రై చేసేసుకున్న దాంట్లోకి ముందుగా మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ కారాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారాన్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేయడం వలన మనకి గుడ్లకు అనేది ఉప్పు కారం పట్టి గుడ్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తినేటప్పుడు ఆ ఆనియన్ ఫ్లేవరు, అలాగే మనకి వెల్లుల్లి వేసాం కదా, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీ దగ్గర కట్టెల పొయ్యి ఉంటే కనుక నిప్పుల మీద పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని చాలా చాలా బాగుంటుంది. అసలు కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. సో ఇలా కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మన కోడిగుడ్డు ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మనం గుడ్లన్నీ తినేసేసినాక ఈ కారం వచ్చేసి 15 రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.